మా ఊళ్ళో హైట్ పర్సన్స్ ఫ్యామిలీస్ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో అందరూ చాలా పొడుగుంటారు. 6.5 పాతకు వేడు, ఏమో ఒకటి 7 ఉండొచ్చు కూడా. 6.5 పాతకు వేడు. నేను ఎలా ఉంటానో ఆలోచించండి. అక్కడ అతను వాటర్ టిన్ తీసుకుని చాలా రోజులు అయిపోయింది. నేను ఒక 5-6 సంవత్సరాలు అయింది చూసి, ఊర్లో తిరగను కదా. సన్నగా అయిపోయాడు, సన్నగా ఊసలాగా అయిపోయినాయి కాళ్ళు చేతులు, చాలా దారుణమైన స్థితిలో ఉన్నాడు. కష్టపడి ఆ వాటర్ టిన్ తీసుకెళ్ళి బండి మీద ముందు పెట్టుకుని కూర్చుంటే హ్యాండిల్ తగిలేదు వాళ్ళ కాళ్ళకి, కాళ్ళు ఉంటాయి. నేను అంటే ఎలా అయిపోయాడంటే ఫోన్ చేశాను, వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసు. ఏంటి అతను అలాగున్నాడు, ఏమన్నా HIV AIDS ఏమన్నా వచ్చిందంటే అవును అన్నాడు. చాలా బలవంతుడు, ఎంత పని చేసేవారు, లారీ మీద కూలి పనులు, వాళ్ళు ఉంటే చాలు పని. ఆ వ్యక్తి తాను హైటు, తనకున్న బలాన్ని బట్టి తాను ఆ పాపం చేయడం తనకేదో గొప్పగా భావించాడు. తాను చాలా గొప్ప గట్టికుడిగా భావించాడు, గొప్పవాడిగా భావించాడు. ఆ పాపం అతన్ని ఆ భ్రమలో తీసుకెళ్ళింది. చివరికి అది ఏం మిగిల్చింది? అతను చచ్చిపోవడం, అతనికే తెలిసే జబ్బుని తనకు మిగిల్చింది. తన వైఫ్ ఏమయ్యారు, పిల్లలు ఏమయ్యారు, నాకు ఎన్నో ఆలోచించి అరే జీవితం ఏమైపోయింది. ఎస్, పాపం చేసేటప్పుడు అది చాలా ఆనందంగా ఉన్నట్టు నీకు అనిపించేలా చేస్తుంది. ఆ నవ్వులు, ఆ లెటర్లు, ఆ చాక్లెట్లు, ఆ గిఫ్ట్లు, ఆ సరదాగా తిరగడాలు, ఆ దూరం నుంచి సైడ్ కొట్టుకోవడాలు, మేడ మీద సైడ్ కొట్టుకోవడాలు, ఇవన్నీ చాలా ఆనందంగా కనిపిస్తాయి. జాగ్రత్త యవనస్తులారా, అది భ్రమ, అది పాపం కలిగించే భ్రమ, అది నిన్ను ముంచి పాడేస్తుంది.